నిన్న రాత్రి నుండి చాదర్ఘాట్ ప్రాంతంలో వరద బీభత్సం అనేటువంటిది చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. నేను నిలబడ్డ చాదర్ఘాట్ ఈ పూల్ మీద నాకంటే ఒక రెండు మూడు ఫీట్లు ఎక్కువగా నీళ్లు పారినటువంటి స్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. రాత్రి ఎలాంటి ప్రణాళిక లేకుండా, ముందస్తు హెచ్చరికలు లేకుండా సాగర్ గేట్లు ఎత్తివేయటం వల్ల ఈ చాదర్ఘాట్ ప్రాంతంలో ఉండే ఆ ప్రాంతాల ఆ ఇళ్లన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఆ ఇళ్ల మధ్యలో చాలా వేగంగా పోతున్నటువంటి వరద మనకు కనపడుతున్నటువంటి స్థితి మనకు ఉన్నది. అంటే దీనివల్ల ప్రజలకు ముందస్తు చెప్పకపోవటం వల్ల, ప్రణాళిక లేకపోవటం వల్ల ఇది మొత్తం కూడా ప్రజలు నిరాశ్రయులైనటువంటి పరిస్థితి ఉన్నది. ఆ వాళ్ళ ఇళ్లలో ఉండేటటువంటి సామాన్లు కానీ మిగతా వస్తువులు కానీ అన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితులు ఉన్నది. అదే సందర్భంగా వాళ్ళ యొక్క వాహనాలు కూడా నీట మునిగినటువంటి సందర్భం ఉన్నది. ఇది చాలా నష్టం చాలా నష్టం కలిగిస్తున్నటువంటి స్థితి చాలా స్పష్టంగా ఉన్నది. ఒక పక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మేము ఆదేశాలు ఇస్తున్నామని, అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నామని, యంత్రాంగాన్ని అలర్ట్గా ఉన్నామని ఎంత చెప్పినప్పటికీ కూడా ఆచరణలో ఇట్లాంటిది చాలా స్పష్టంగా కనపడటం అంటే అర్థం ఏమిటి అంటే ఎంత చెప్పినా మొద్దు నిద్ర అనేటువంటిది ప్రభుత్వంలో ఉందనేటువంటిది మనకు తెలుస్తున్నది. అందుకనే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వము రేపు మళ్ళీ వర్షాలు ఉన్నాయి అంటున్నారు, రేపు ఎల్లుండి మళ్ళీ ఒక వాయుగుండం వచ్చేటువంటి పరిస్థితి ఉందనేటువంటిది కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనైనా ముందస్తు చర్యలు తీసుకోవడం ద్వారా ప్రజల యొక్క ధన మాన ప్రాణాలన్నీ కాపాడేటట్టుగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.